కొండాపురం మండలం గజ్జలవారిపల్లి గ్రామానికి చెందిన పాఠశాల విద్యార్థులు పవన్ సార్ మా ఊరికి రోడ్డు వెయ్యండి అంటూ సామాజిక మాధ్యమాల ద్వారా పంపిన సందేశం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను కదిలించింది. బురద రోడ్డులో ప్రతిరోజు పాఠశాలకు వెళ్లడానికి వారు పడుతున్న ఇబ్బందులను చూపించారు. జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాతో మాట్లాడి పవన్ కళ్యాణ్ వివరాలు తెప్పించుకుని రోడ్డు మంజూరు చేయించారు. 1.6 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణానికి 86 లక్షల రూపాయల అంచనాలతో మంజూరు ఆదేశాలు వచ్చాయి. ఈ రోడ్డు నిర్మాణం పూర్తయితే స్కూళ్లకు వెళ్లే విద్యార్థులు, పంట పొలాలకు వెళ్లే రైతుల వెతలు తీరనున్నాయని గ్రామస్తులు చెబుతున్నారు. శనివారం పీఓసీ కొట్టె వెంకటేశ్వర్లు, పలువురు జనసేన నాయకులు గ్రామాన్ని సందర్శించారు. రోడ్డు లేక గ్రామస్తులు, విద్యార్థులు పడుతున్న ఇబ్బందులను స్వయంగా పరిశీలించారు. అక్కడి ఉపాధ్యాయునితో మాట్లాడారు. విద్యార్థులతో ముచ్చటించారు. సమస్యలు తెలుసుకున్నారు. పవన్ కళ్యాణ్ స్పందించారని, మీకు రోడ్డు మంజూరు చేశారని చెప్పగానే వారి సంతోషానికి అవధుల్లేవు. Thank you Pawan Kalyan sir అంటూ కృతజ్ఞతలు తెలిపారు.
ఈ రోడ్డు గురించి చూడండి అని చెప్పని పంపించారు.
ఇప్పుడు పంపించున్నారు.
మాకు వచ్చింది, ఆఫీస్కి వచ్చింది.
ఆహా! ఆ లెటరా? ఓకే.
దానికనని ఒకసారి అది ఏంది దాని గురించి వివరం అంటే, నేను జనసేన పార్టీ ఉదయగిరి నియోజకవర్గం చూస్తున్నాను. ఆ వివరం ఏందని కనుక్కుందామని ఒకసారి.
సార్ కూర్చోండి. మామూలుగా ఇప్పుడు మనకి గవర్నమెంట్ వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఇట్లాగా అంటే గ్రామాల్ని అభివృద్ధి చేయాలని నేను చేస్తున్నారని అది ఎవరైనా ఏదైనా ఒక చిన్న విషయం చెప్పగానే వెంటనే స్పందిస్తున్నారు గదా!
హ్మ్. అమ్మా! స్పందిస్తున్నా. అవును.
అవన్నీ చూస్తూ ఉన్నాను. చూస్తూ నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ఊరు గురించి చూసి వీళ్ళందరినీ అడిగాను.
హ్మ్.
అసలేంటి పరిస్థితి ఏందంటే, ఎన్నేళ్ల నుంచో ఇది ఇట్లాగే ఉండిపోయింది.
అవును.
ఎన్ని గవర్నమెంట్స్ మారినా ఎవరు పట్టించుకోవట్లేదని చెప్తున్నారు.
అవును.
నేను చెప్పాను వీళ్ళకి ఇట్లాగా ఇప్పుడు మనకి ఈ ఆ!
అమ్మా! పంచాయతీరాజ్ మంత్రి.
మనకి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అన్ని దగ్గరలో చేస్తున్నారు.
అమ్మా!
మారుమూల ప్రాంతాన్ని డెవలప్ చేయాలన్నదే వాళ్ళ ఉద్దేశము.
అవునమ్మా.
మీరెందుకు దీని గురించి వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్పి అంటే, మాకు ఆ ఛానల్ కరెక్ట్‌గా తెలియదు మేడం అన్నారు.
ఆయన దగ్గర అవును. చెప్పలేదు. అవునమ్మా. హ్మ్.
నేనే పెడదాం అనుకున్నాను సార్ ఫస్టు.
అదేమ్మా. అవును.
ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా నేను చేయకూడదని చెప్పి వీళ్ళకి ఇంక నేనే ఫోటోస్ అవి వీడియోస్ అన్ని తీస్తూ ఫేస్‌బుక్స్ ఇయన్నీ వాడండి.
ఆ! చేయరు. చేయరు. హ్మ్. హ్మ్. అవును.
అక్కడికి ఖచ్చితంగా ఏ చిన్న విషయం ఉన్నా కూడా ట్విట్టరు, ఫేస్‌బుక్ వీటిల్లో చూసి వాళ్ళు దీన్ని ఈ విషయాన్ని వాళ్ళ దాకా తీసుకెళ్తున్నారు.
హ్మ్. హ్మ్. అవునమ్మా.
వాళ్ళ యూనియన్స్ అంటే మీరందరూ కార్యకర్తలందరూ బాగా చేస్తున్నారని అంటే నాకు గట్టి నమ్మకం.
అవునమ్మా. అవునమ్మా. అవును. అవును. అవును.
నేను వింటున్నాను, అన్నీ చూస్తున్నాను కదా! ఖచ్చితంగా వస్తారండి. అంటే మేడం ఎవ్వరు పట్టించుకోవట్లేదు. మాకు ప్రతిసారి ఎమ్మెల్యేలు గాని, ఎవరైనా గాని వస్తున్నారు, పోతున్నారు. ఎన్నేళ్ళ నుంచి మమ్మల్ని ఇట్లే వదిలేస్తారంటే, కానీ ఈసారి ట్రై చేయండి ఖచ్చితంగా మీరు వాళ్ళ దాకా తీసుకెళ్ళండి అని నేను చాలా సార్లు చెప్పాను సార్.
అదే అమ్మా. అదేమ్మా.
చెప్పాను. అది మేము పడుతున్న బాధలన్నీ అంటే రోజు జారిపోతుంటాయి సార్ రోడ్లు.
హ్మ్. చూసామ్మా.
కొంచెం వాన పడినా ఇంకా ఇట్లా కాలు పెడితే జారిపోతది.
ఆ! హ్మ్.
ఆటో ఇంకా దిగి
హ్మ్.
కూడా భయపడుతున్నారు.
ఆటో ఇంకా దిగి పిల్లల మేమందరం తోసుకుంటూ రావాలన్నమాట. ఆటో కొంచెం దూరం వెళ్ళిపోతే అక్కడి నుంచి చెయ్యి చేయి పట్టుకొని నడుచుకుంటూ అట్లా వస్తా ఉన్నాం. ఇవన్నీ ఇంకా ఏంటంటే వీళ్ళందరూ కూడా ఇక్కడ యూత్ కూడా బాగానే సపోర్ట్ చేశారు సార్. అందరూ కూడా అదే ఇప్పుడు ఇది ఉంది కదా మనకి టెక్నాలజీ ఉన్నప్పుడు, ఈ ఇన్స్టాగ్రామ్స్ ఇవన్నీ ఉన్నప్పుడు మీరు అందరూ యూజ్ చేసుకోవాలంటే వాళ్ళు కూడా చేస్తున్నారు.
రాను. అవును.
కానీ ఈ మీరు స్పందించేంత దూరం రావడం అనేది మాకు హ్యాపీగా ఉంది.
భలే భలే వాళ్ళమ్మా. తప్పకుండా అమ్మా. పిల్లలు, చిన్న పిల్లలు అందరూ, అందులో 11 మంది 10 మంది
అవును సార్, బాగా ఇబ్బంది పడుతున్నారు.
ఇంకా చాలా మంది రాలేదు సార్,
పిల్లలతో
లేదు సార్, 20 మంది పిల్లలు,
పిల్లలు బాగలేక
అక్కడి నుంచి వచ్చేది ఇక్కడ, అక్కడి నుంచి వస్తారు.
ఖచ్చితంగా 20 మంది పిల్లలు. అవును సార్, ముగ్గురు ఈ ఊరి పిల్లలు ముగ్గురే సార్.
ఈ ఆ, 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 ఆ,
ఈ ఊరి పిల్లలు ముగ్గురే నాకు వచ్చేది ఫస్ట్ నుంచి 5th class వరకు 20 మంది పిల్లలు ఆ పక్క ఊరు నుంచి వస్తారు.
ఉహు.
వాళ్ళు ప్రతిరోజు ఎండైనా వానైనా వాళ్ళు నడుచుకుంటూ రావాల్సిందే.
అయ్యా.
ఆటో వెళ్ళే ఫెసిలిటీ ఉంటే ఆటోలో వస్తారు. ఆటో రాలేదనుకోండి ఆ బురదలో వాటిల్లో ఇంక వాళ్ళు నడుచుకుంటూ రావాల్సిందే సార్. ఇంకా దారిలో ఎక్కడ ఒక చెట్టు ఉండదు నీడ కోసం.
అవును, లేదు.
ఇంకోటి వచ్చి రాత్రిపూట సాయంత్రం పూట అట్లా నక్కలు తరుముకుంటున్నాయి సార్.
ఉహు.
అలాంటిది ఏదైనా నక్కలు పాములు ఇట్లాంటివి ఏమైనా పిల్లలు ఇంట పెడితే కష్టం కదా. రోడ్డు అనేది అంటే కనీసం సైకిల్ అయినా వేసుకొని ఫాస్ట్గా వచ్చేస్తారు. ఇప్పుడు ఆ బురదలో పరిగెత్తలేరు,
వచ్చేస్తారు.
అవును,
వాళ్ళు గబాను నడవలేరు, ఇవన్నీ ఇబ్బందులే.
పిల్లలు కదమ్మా, చిన్న పిల్లలు అయిపోయాయి. ఏమన్నా అందులో చిన్న చిన్న కాలువలు
మేము రావాలన్న టైంకి రాలేకపోతున్నాం సార్. ఇప్పుడు మాకు 9కి అటెండెన్స్ అయ్యాలా ఖచ్చితంగా.
వానలు వచ్చినప్పుడు
9కి నేను ఎంత ట్రై చేసినా మాకు ఆటో ఇరుక్కుపోవడం. ఒక్కో రోజు ఏమవుతుందంటే జామాయిలు వీటి కోసం లారీలు వస్తాయి, పెద్ద పెద్ద లారీలు వస్తాయి.
ఆ, ఆ,
ఆ లారీలు వచ్చినప్పుడు ఇరుక్కుపోతున్నాయి సార్. దాంట్లో ఇరుక్కుపోయినప్పుడు మాకు ఆటో ఆగిపోద్ది అక్కడ. ఇంకా అది తీసి మళ్ళీ ఒక వారం 10 రోజులు అదంతా సెట్ అవ్వడానికి టైం పడుతుంది. అసలు మొన్న ఇక్కడ ప్రెగ్నెంట్ అమ్మాయి డెలివరీ అయితే వర్షం సార్, విపరీతమైన వర్షము.
ఇబ్బంది పడింది. ఉమ్, ఉమ్.
ఆ అంబులెన్స్ ఎలాగో వచ్చింది.
రామకృష్ణ ఎవరమ్మా?
ఆ అమ్మాయి ఆ రోజు అది వచ్చేసింది కాబట్టి అంబులెన్స్ సరిపోయింది. రాకపోతే పెద్ద వాన, బిడ్డను తీసుకుని ఎట్లా రావాలి?
అవును
ఆ తర్వాత లారీ ఇరుక్కుపోయింది. అంబులెన్స్ ఎప్పుడైతే వచ్చి వెళ్ళిపోయిందో లారీ ఇరుక్కుపోయింది. ఒకవేళ లారీ ముందే ఇరుక్కుంటుంది, వాళ్ళు రాలేరు కదా.
అవును.
ఈ ఊరికి ఎటు నుంచి కూడా వర్షాకాలం అప్పుడు అంబులెన్స్ కానీ ఫైర్ ఇంజన్ కానీ ఏది రావడానికి దారి లేదు.
మామూలుగా ఒక చేయి అటు పెట్టండి.
ఒక చేయి పెట్టాలమ్మా, ఒక చేయి, వన్ హ్యాండ్, ఒక చేత తీసుకున్న వాళ్ళు పక్కకు వచ్చేయండి.
ఓకే, కింద వేసేస్తున్నావు.
తీసుకున్నారు, పక్కకి వెళ్ళిపోయారు.
అందరికి ఇస్తారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.